ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇరాన్లోని అణుస్థావరాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు చేస్తున్న సంగతి తెలిసిందే. దీంతో పశ్చిమాసియా ప్రాంతంలో భీకర వాతావరణం నెలకొంది. మరోపక్క ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రతిదాడులు చేస్తోంది. ఈ నేపథ్యంలో ఈ ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం భారత్లోని చమురు ధరలపై ఎలా ప్రభావం, ఎంతటి ప్రభావం చూపిస్తుందనేది ఆసక్తిగా మారింది. శనివారం బ్రెంట్ ముడి చమురు ధర బ్యారెల్కు ఆరు డాలర్లకు పైగా పెరిగి ఐదు నెలల గరిష్ట స్థాయి డెబ్బై ఎనిమిది డాలర్లను దాటింది. ఇలా ముడి చమురు ధరలు పెరగడం వల్ల ఇంధన ఖర్చులు పెరగడం, సరుకు రవాణా ఖర్చులు పెరగడం జరుగుతుంది. ఇరాన్ నుంచి భారత్ పెద్ద మొత్తంలో నేరుగా దిగుమతి చేసుకున్నప్పటికీ చమురు అవసరాలలో ఎనభై శాతం దిగుమతి చేసుకుంటున్న పరిస్థితి. ఇదే సమయంలో ఇరాన్, అరేబియా ద్వీపకల్పం మధ్య ఉన్న హార్మూజ్ జలసంధి భారత్కు ఆందోళన కలిగించే అంశం. ఎందుకంటే ప్రపంచ ఎల్ఎన్జీ వాణిజ్యంలో సుమారు ఇరవై శాతం, ముడి చమురు ఎగుమతుల్లో గణనీయమైన భాగం ఈ ఇరుకైన జలమార్గం ద్వారా రవాణా చేయబడుతోంది. ఈ నేపథ్యంలో హార్మూజ్ జలసంధి చుట్టూ ఏదైనా అంతరాయం ఏర్పడితే అది భారతదేశ కీలక సరఫరాదారులైన ఇరాక్, సౌదీ అరేబియా, యుఏఈల నుంచి చమురు రవాణాపై తీవ్ర ప్రభావం చూపుతుందని అంటున్నారు. ఈ మార్గాల్లో ఏదైనా అంతరాయం ఏర్పడితే ఖర్చు, సమయం పరంగా భారత్ ఎగుమతులను దెబ్బతీస్తుంది.